Everyone, welcome back to my YouTube channel Nishee Vlogs. Today topic fifth unit ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం, tenth class history. Let us start now. డాష్కు ఒక చరిత్ర ఉన్నదని, అది సమకాలీన ప్రపంచాన్ని మలించిందనే విషయం మనం గ్రహించలేకపోవచ్చు. ముద్రణకు ముద్రణ ఏ విధంగా అభివృద్ధి చెందిందో, ఇది డాష్లో ప్రారంభమై డాష్ మరియు డాష్కి ఏ విధంగా విస్తరించిందో పరిశీలిస్తాం. తూర్పు ఆసియాలో, యూరప్ మరియు భారతదేశానికి. మనం సాంకేతిక వ్యాప్తి ప్ర ప్రభావాన్ని అర్థం చేసుకుంటూ ముద్రణ రాకతో డాష్ డాష్ ఎలా మారాయో తెలుసుకుంటాం. సామాజిక జీవనాలు, సంస్కృతులు. ముద్రణ కంటే ముందు పుస్తక తయారీ డాష్లో డాష్ సంవత్సరంలో అబ్లక్ ఈ నసిరీ నుండి. ఇది ఒక డయాగ్రామ్ కింద ఈ మ్యాటర్ రాయడం జరిగిందనమాట. పదిహేను వందల తొంభై ఐదో సంవత్సరంలో భారతదేశంలో ముద్రణ ప్రారంభం కావడానికి ముందు డాష్ శతాబ్దంలోని రాజా రాజాస్థానంలోని కార్యశాల విషయాన్ని చెప్పడం, రాయడం, చిత్రీ చిత్రీకరించడం గమనించవచ్చు. పదహారవ శతాబ్దంలోని ముద్రణకు ముందు యుగంలో డాష్ డాష్ వంటి కళలు ముఖ్యమైనవిగా ఉండేవి. రాతి కళ, చేతితో చిత్రించడం. మొట్టమొదటి ముద్రణ సాంకేతికత డాష్ డాష్ మరియు డాష్లలో అభివృద్ధి చెందింది. ఇది ఒక డాష్ పద్ధతి. చైనా, జపాన్, కొరియాలలో అభివృద్ధి చెందింది. ఇది ఒక హస్తముద్రిత పద్ధతి. క్రీస్తు శకం డాష్ సంవత్సరం నుండి డాష్లో పుస్తకాలను చెక్క బ్లాకులపై సిరా పూసి దానిపై పేపర్ను రుద్దడం ద్వారా ముద్రించేవారు. క్రీస్తు శకం ఐదు వందల తొంభై నాలుగు నుండి చైనాలో కాగితాన్ని కనిపెట్టిన వారు చైనా వారు. పల్చని రంధ్రాలున్న షీట్లపై రెండు వైపులా ముద్రించలేకపోవుట చేత సాంప్రదాయ చైనీయుల డాష్ పుస్తకాన్ని మడిచి ఒకవైపు కుట్టేవారు, అకార్డియన్ పుస్తకాన్ని. అద్భుతమైన నైపుణ్యం కలిగిన కళాకారులు అత్యంత ఖచ్చితత్వంతో డాష్ చే డాష్ రాతతో నకిలీ ప్రతిని తయారు చేయగలిగారు, కళాత్మకమైన చేతి వ్రాతతో. డాష్ చాలా కాలం వరకు డాష్ సామాగ్రిని తయారు చేసే ప్రధాన దేశంగా ఉండేది. చైనా ముద్రిత సామాగ్రిని. డాష్కు సివిల్ సర్వీస్ పరీక్షల ద్వారా వారి సిబ్బందిని ఎంపిక చేసుకునే విస్తృత ప్రభుత్వ యంత్రాంగం ఉండేది చైనాకు. డాష్ శతాబ్దం నుండి పరీక్షార్థుల సంఖ్య పెరగడంతో ముద్రణ పరిమాణం పెరిగింది. పదహారవ శతాబ్దం. డాష్ శతాబ్దపు చైనాలో పట్టణ సంస్కృతి వికసించడంతో ముద్రణ ఉపయోగాలు వైవిధ్యభరితంగా ఉండేవి. పదిహేడవ శతాబ్దపు విద్యాధికులైన అధికారుల భార్యలు వారి రచనలను ప్రచురించారు. డాష్ తమ జీవితాలను గురించి రాశారు. జీవితాలను గురించి రాశారు దేవదాసీలు. దేవదాసీలు వాళ్ళ జీవితాలను గురించి రాశారంట. డాష్ శతాబ్దం చివరలో పాశ్చాత్య శక్తులు చైనాలో తమ స్థావరాలను స్థాపించడంతో డాష్ పద్ధతులు, డాష్ యంత్రాలు దిగుమతి అయ్యాయి. పంతొమ్మిదవ శతాబ్దం పాశ్చాత్య ముద్రణ పద్ధతులు, యాంత్రిక ముద్రణ యంత్రాలు. డాష్ కొత్త ముద్రణ సంస్కృతికి కేంద్రంగా మారడంతో పాటు పాశ్చాత్య శైలులను అనుసరించే పాఠశాలల అవసరాలను తీర్చింది. షాంఘై కాలిగ్రఫీ, దీనికి ఇంకో పేరు ఏంటంటే నగిషి వ్రాత. కాలిగ్రఫీ అంటే అందమైన సొగసైన రాతకళ. చైనాకు చెందిన బౌద్ధమత ప్రచారకులు క్రీస్తు శకం డాష్ నుండి డాష్ మధ్యకాలంలో డాష్లోకి చేతి ముద్రణ సాంకేతికతను ప్రవేశపెట్టారు. క్రీస్తు శకం ఏడు వందల అరవై ఎనిమిది నుండి ఏడు వందల డెబ్బై మధ్య కాలంలో జపాన్లోకి. క్రీస్తు శకం డాష్లో జపాన్లో ముద్రించబడిన ప్రాచీన జపనీస్ పుస్తకమైన బౌద్ధ డాష్లో డాష్ మరియు డాష్ చిత్రాలు ఉన్నాయి. క్రీస్తు శకం ఎనిమిది వందల అరవై ఎనిమిదిలో జపాన్లో ముద్రించబడిన ప్రాచీన జపనీస్ పుస్తకమైన బౌద్ధ డైమండ్ సూత్రాలు ఆరు టెక్స్ట్ షీట్లు మరియు వుడ్కట్ చిత్రాలు ఉన్నాయి. వస్త్ర డాష్ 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 పైన చిత్రాలు ముద్రించబడ్డాయి. వస్త్రాలపైన, పేక ముక్కలపైన, పేపర్ మనీ పైన చిత్రాలు ముద్రించబడ్డాయి. డాష్లో పద్య గద్య రచయితలు క్రమం తప్పకుండా రచనలను ప్రచురించేవారు మరియు చౌకగా సమృద్ధిగా పుస్తకాలు దొరికేవి మధ్యయుగ జపాన్లో. డాష్ శతాబ్దం చివరిలో డాష్ విలసిల్లుతున్న పట్టణ సంస్కృతి, నిమగ్నులైన కళాకారులు, దేవదాసీలు మరియు టీ దుకాణ సమావేశ వర్ణనలు చిత్రీకరించబడ్డాయి. పద్దెనిమిదవ శతాబ్దం చివరిలో ఈడో, ఈడో అంటే ఆ తర్వాత టోక్యో అని పిలువబడిందంటే టోక్యో నగరాన్ని పూర్వం ఈడో అని పిలిచేవాళ్ళంట. డాష్ శతాబ్దపు మధ్యకాలానికి చెందిన డాష్కు సంబంధించిన ముద్రణ చెక్క బ్లాకులు ఇవి కొరియా వారు సేకరించిన డాష్ లేఖనాలు. పదమూడవ శతాబ్దపు మధ్యకాలానికి చెందిన త్రిపీటక కొరియానాకు సంబంధించిన ముద్రణ చెక్క బ్లాకులు ఇవి కొరియా వారు సేకరించిన బౌద్ధ లేఖనాలు అంట. బౌద్ధ లేఖనాలు దాదాపు డాష్ చెక్క బ్లాకులపై చెక్కబడ్డాయి. ఎనభై వేల చెక్క బ్లాకులపై చెక్కబడ్డాయి. వీటిని డాష్లో యునెస్కో వారు మెమొరీ ఆఫ్ the world రిజిస్టర్లో నమోదు చేశారు రెండు వేల ఏడులో. పదిహేడు వందల యాభై మూడులో డాష్లో జన్మించిన డాష్ కళారూపాలు లేదా సాధారణ మానవ అనుభవాలను, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల చిత్రణ అనే కళారూపానికి చేసిన కృషికి ప్రసిద్ధి చెందాడు. ఏ ఎడోలో జన్మించిన కిటగావా ఉతమారో ఉఖియా కళారూపాలు. ఉఖియా అంటే తేలియాడే ప్రపంచం యొక్క చిత్రాలు. కిటగావా ఉటమారో చేత గీయబడిన ఒక చిత్రం ఉకియో చిత్రం. ఎవరు చిత్రించారంటే కిటగావా ఉటమారో ఉటమారో అనే అనే చిత్రకారుడు చేత చిత్రించబడినటువంటిది ఉకియో చిత్రం అంట. ఈ ముద్రణలు డాష్ డాష్ వంటి ప్రచురణకర్తలు విషయాన్ని గుర్తించి వారు నిర్దేశించిన పరిధిలో విషయాన్ని గీయమని కళాకారులను నిర్దేశించేవారు. సుతాయా జుజాబురో వంటి ప్రచురణకర్తలు. పద్దెనిమిదవ శతాబ్దం చివరిలో డాష్ డాష్ ద్వారా చిత్రీకరించిన ఉకియో ముద్రణ ఎలాంటిదంటే ఉదయం సమయంలోని దృశ్యం. ఆ దృశ్యం ఎలాంటిదంటే మార్నింగ్ టైంలో ఉన్నటువంటి దృశ్యం అంట. ఎవరి ద్వారా? షన్మాన్ కుబో ద్వారా చిత్రీకరించినటువంటి ముద్రణ అంట ఉకియో ముద్రణ. నెక్స్ట్ సెకండ్ యూనిట్ యూరప్కు ముద్రణ రాక. శతాబ్దాలుగా పట్టు మరియు సుగంధ ద్రవ్యాలు డాష్ డాష్ నుండి డాష్కు డాష్ మార్గం ద్వారా చేరుకునేవి. చైనా చైనా నుండి యూరప్కు సిల్క్ మార్గం ద్వారా చేరుకునేవి. డాష్ శతాబ్దంలో చైనా కాగితం కూడా అదే మార్గం ద్వారా యూరోప్కి వచ్చింది పదకొండవ శతాబ్దంలో. డాష్ సంవత్సరంలో డాష్ అనే గొప్ప నావికా అన్వేషకుడు చైనాతో అనేక సంవత్సరాల అన్వేషణ తర్వాత డాష్కి తిరిగి వచ్చాడు. పన్నెండు వందల తొంభై ఐదు సంవత్సరంలో మార్కో పోలో అనే నావికా అన్వేషకుడు ఇటలీకి తిరిగి వచ్చాడు.
మార్కోపోలో చైనాలో ఉన్న డాష్ ప్రింటింగ్ టెక్నాలజీ జ్ఞానాన్ని అతనితో తిరిగి తెచ్చాడు. వుడ్ బ్లాక్ ప్రింటింగ్ అనే జ్ఞానాన్ని అతనితో పాటు తిరిగి తీసుకొని వచ్చాడంట. ఇప్పుడు డాష్ వుడ్ బ్లాకులతో పుస్తకాలని ఉత్పత్తి చేయడం ప్రారంభించడంతో త్వరలోనే ఈ సాంకేతికత డాష్లోని ఇతర ప్రాంతాలకు వ్యాపించింది. ఇప్పుడు ఇప్పుడు ఇటాలియన్లంట వుడ్ బ్లాకులతో పుస్తకాలని ఉత్పత్తి చేయడం ప్రారంభించారంట. ఈ సాంకేతికత ఐరోపాలోని ఇతర ప్రాంతాలకు కూడా వ్యాపించింది. ముద్రిత పుస్తకాలను చౌకబారునిగా, అసభ్యమైనవిగా హేళన చేయటంతో కులీనులు మరియు ధనిక సన్యాసుల సన్యాసులు లైబ్రరీల కోసం ఖరీదైన డాష్ పై చేతిలో చేతితో రాయబడ్డ విలాసవంతమైన ప్రచురణలు ఉండేవి. వెల్లం వెల్లం అనే వెల్లం అనే దానిపైన వెల్లం అంటే ఏంటో తెలుసుకుందాం. వెల్లం అనగా జంతువుల చర్మంతో తయారు చేయబడిన దళసరి కాగితం. లేఖికులను, నైపుణ్యం కలిగిన చేతివ్రాతగాళ్ళను కేవలం డాష్ మాత్రమే కాక డాష్ కూడా నియమించుకున్నారు. కేవలం ధనికులు మాత్రమే కాక పుస్తక విక్రేతలు కూడా నియమించుకున్నారు. ఒక్కొక్క పుస్తక విక్రేత వద్ద డాష్ మందికి పైగా లేఖికులు ఉండేవారు. యాభై మందికి పైగా. డాష్ చేయడం అనేది ఖరీదైన శ్రమతో కూడుకున్న డాష్ సమయం తీసుకునే వ్యాపారం అయిపోయింది. కాపీ చేయడం అనేది ఎక్కువ సమయం. డాష్ శతాబ్దం ప్రారంభం నాటికి సరళమైన చిన్న ఆకృతులతో డాష్ డాష్ మరియు డాష్ బొమ్మలు ముద్రించడానికి చెక్క బ్లాకులను యూరోప్లో విస్తృతంగా ఉపయోగించేవారు. పదిహేనవ శతాబ్దం వస్త్రాలు, పేకాట కార్డులు మరియు మత సంబంధ బొమ్మలు. జర్మనీలోని స్ట్రాస్బర్గులో జోహాన్ గూటెన్బర్గ్ డాష్ సంవత్సరంలో మొట్టమొదటిగా ముద్రణ యంత్రాన్ని అభివృద్ధి చేయడం వల్ల కొత్త ముద్రణ సాంకేతికత ఆవిష్కరణ జరిగింది. ఏ సంవత్సరంలో? పద్నాలుగు వందల ముప్పై సంవత్సరంలో ముద్రణ యంత్రాన్ని అభివృద్ధి చేయడం జరిగిందంట. ప్రపంచంలోని పురాతన పుస్తకాలలో ఒకటైన కొరియాకి చెందిన జిక్టీ అనే డాష్ అనే పుస్తకం జిక్టీ అనే పుస్తకం కదిలే లోహ యంత్రంతో ముద్రించబడింది. దీనిలో డాష్ మతం యొక్క ముఖ్యమైన లక్షణాలు ఉన్నాయి. జైన, బౌద్ధ మతం యొక్క లక్షణాలు ఉన్నాయంట.
కొరియాకు చెందినటువంటి పుస్తకం ఏంటంటే జిక్టీ అనే పుస్తకం. భారతదేశం, చైనా మరియు కొరియాకు చెందిన డాష్ మంది డాష్ గురించి డాష్ పుస్తకంలో ప్రస్తావించబడింది. నూట యాభై మంది సన్యాసుల గురించి జిక్టీ పుస్తకంలో ప్రస్తావించబడింది. ఇది పద్నాలుగవ శతాబ్దం చివరలో ముద్రించబడింది. పుస్తకం పుస్తకం యొక్క జిక్టీ పుస్తకం యొక్క మొదటి సంపుటం అందుబాటులో లేనప్పటికీ రెండవది డాష్లో అందుబాటులో ఉంది. నేషనల్ లైబ్రరీ ఆఫ్ ఫ్రాన్స్లో అందుబాటులో ఉంది. డాష్ సంవత్సరంలో UNESCO memory of the world రిజిస్టర్లో నమోదు చేయబడింది. రెండు వేల ఒకటో సంవత్సరంలో. ఒక వ్యాప్ next two point one unit. ఒక వ్యాపారస్తుని కుమారుడైన డాష్ ఒక పెద్ద వ్యవసాయ క్షేత్రంలో పెరిగాడు. ఎవరు? గూటెన్బర్గ్ అంట, జాన్ గూటెన్బర్గ్. గూటెన్బర్గ్ చిన్నతనం నుండి డాష్ డాష్లను మరియు డాష్లను చూశాడు. అతని చిన్నతనం నుండి ఆలివ్ ఆయిల్ ప్రెస్లను, వైన్లను చూశాడంట. రాళ్లను పాలిష్ చేసే విధానంలో నైపుణ్యం సంపాదించి గొప్ప స్వర్ణకారుడు అయిన వారెవరంటే గూటెన్బర్గ్. నగలను తయారు చేయడానికి ఉపయోగించే డాష్ అచ్చులు తయారు చేయడంలో ప్రావీణ్యం సంపాదించింది గూటెన్బర్గ్. ఏ అచ్చులు? లెడ్ అచ్చులు. నగలను తయారు చేయడానికి ఉపయోగించే లెడ్ అచ్చులు తయారు చేయడంలో ప్రావీణ్యం సంపాదించింది గూటెన్ గూటెన్బర్గ్. నెక్స్ట్, వర్ణమాల అక్షరాలను తయారు చేయడానికి డాష్ అచ్చులను వాడాడు. ఏ అచ్చులు? లోహపు అచ్చులను వాడాడంట. డాష్ సంవత్సరం నాటికి గూటెన్బర్గ్ ఈ పద్ధతిలో పరిపూర్ణత సాధించాడు. పద్నాలుగు వందల నలభై ఎనిమిది సంవత్సరానికి లోహపు అచ్చులను తయారు చేసేదంటే ప్రావీణ్యం పరిపూర్ణత సాధించాడంట. గూటెన్బర్గ్ మొదటగా ప్రచురించిన పుస్తకం ఏంటంటే బైబిల్. ఇతను సుమారు డాష్ ప్రతులను ముద్రించాడు. నూట ఎనభై ప్రతులను ముద్రించాడు. దీనికి అతనికి డాష్ సమయం పట్టింది. మూడు సంవత్సరాల సమయం పట్టింది. నూట ఎనభై ప్రతులు ముద్రించడానికి మూడు సంవత్సరాల సమయం పట్టిందంట. వాస్తవానికి ముద్రిత పుస్తకాలు డాష్ రూ డాష్లోను డాష్లోను దాదాపు చేతిరాత పుస్తకాలను పోలి ఉండేవి, రూపంలోనూ కూర్పులోనూ. డాష్ నుండి డాష్ మధ్య గల వంద సంవత్సరాలలో యూరప్లోని వివిధ దేశాలలో ముద్రణా యంత్రాలు ఏర్పాటు చేశారు. పద్నాలుగు వందల యాభై నుండి పదిహేను వందల యాభై మధ్య గల సంవత్సరాలలో ముద్రణకర్తలు డాష్ నుండి డాష్ దేశాలకు వెళ్ళి పని సంపాదించుకొని కొత్త ప్రింటింగ్ ప్రెస్లను ప్రారంభించడానికి సహాయం చేసేవారు. జర్మనీ నుండి ఇతర దేశాలకు. పదిహేనవ శతాబ్దపు రెండవ అర్ధ భాగంలో ఐరోపా మార్కెట్టును డాష్ మిలియన్ల ముద్రిత పుస్తకాల ప్రతులు ముంచెత్తాయి. రెండు వందల మిలియన్ల ముద్రిత పుస్తకాలు. చేతి ముద్రణ నుండి డాష్ ముద్రణకు మారడం ముద్రణ విప్లవానికి దారితీసింది. చేతి ముద్రణ నుండి యాంత్రిక ముద్రణకు. గూటెన్బర్గ్ రోమన్ వర్ణమాలలోని ప్రతి డాష్ అక్షరాల కోసం డాష్ అభివృద్ధి చేశాడు. ప్రతి ఇరవై ఆరు అక్షరాల కోసం మెటల్ టైప్ అభివృద్ధి చేశాడు. ఎవరు? గూటెన్బర్గ్. నెక్స్ట్ డా ప్లాటెన్ అనేది ప్లా ప్లాటెన్ అనేది లెటర్ ప్రెస్ ప్రింటింగ్లో ముద్రణను పొందడానికి కాగితం వెనుక భాగంలో కాగితం వెనుక భాగంలో నొక్కే బోర్డు. ఒకప్పుడు ఇది చెక్క పలకగా ఉండేది. తర్వాత ఇది ఉక్కుతో తయారు చేయబడింది. నెక్స్ట్ గూటెన్బర్గ్ ప్రెస్ గంటకు డాష్ షీట్లపై ఒకవైపు ముద్రించగలదు. గూటెన్బర్గ్ ప్రెస్ గంటకు రెండు వందల యాభై షీట్లపై ఒకవైపు ముద్రించగలదంట. గంటకు రెండు వందల యాభై షీట్లు. నెక్స్ట్ కంపోజిటర్ అంటే ప్రింటింగ్ కోసం విషయాన్ని కూర్పు చేసే వ్యక్తిని కంపోజిటర్ అంటారు. గాలి అనగా విషయాన్ని కూర్చడం ద్వారా కంపోజ్ చేసిన లోహపు చట్రం, దీన్ని గాలి అంటారు. నెక్స్ట్ థర్డ్ యూనిట్ ముద్రణ విప్లవం అంటే కేవలం అభివృద్ధి మాత్రమే కాదు, పుస్తకాల ప్రచురణలో నూతన పద్ధతి, సమాచారం, జ్ఞానం, సంస్థలు, ప్రభుత్వాలతో వారి సంబంధాలను మార్చడం ద్వారా ప్రజల జీవితాలలో పరివర్తన తెచ్చింది. ముద్రణ యంత్రం రాకతో డాష్ చదివే ఒక నూతన ఆవిర్భవించింది. ముద్రణా యంత్రం రాకతో పుస్తకాలు చదివే ఒక నూతన ప్రజ ఆవిర్భవించింది. పుస్తకాలు అందుబాటులోకి రావడం వల్ల డాష్ పఠన సంస్కృతి ఏర్పడింది. ఒక నూతన పఠన సంస్కృతి ఏర్పడింది. సామాన్య ప్రజలు డాష్ ప్రపంచంలో జీవించేవారు. మౌఖిక సంస్కృతి ప్రపంచంలో జీవించేవారు. డాష్ గ్రంథాలు చదువుతూ ఉంటే, డాష్ వల్లిస్తూ ఉంటే, డాష్ కథలు చెబుతూ ఉంటే సామాన్య ప్రజలు వినేవారు. అంటే మౌఖిక సంస్కృతి, సామాన్య ప్రజలు మౌఖిక సంస్కృతి ప్రపంచంలో జీవించారు కదా. సో ఎట్లా ఆధ్యా ఆధ్యాత్మిక గ్రంథాలు చదువుతూ ఉంటే వినడం, యక్షగానాలు వల్లిస్తూ ఉంటే, జానపదలు జానపద కథలు చెబుతూ ఉంటే సామాన్య ప్రజలు వినేవారంట. జ్ఞానం డాష్ ఒకరి నుండి ఒకరికి చేరేది. ఏ విధంగా జ్ఞానం అనేది మౌఖికంగా ఒకరి నుండి ఒకరికి చేరేదంట. గతంలో వినే డాష్ ఉంటే నేడు డాష్ తయారైంది. గతంలో వినే ప్రజ ఉంటే నేడు చదివే నేడు చదివే ప్రజ తయారైందంట. ఇరవయవ శతాబ్దం వరకు యూరోపియన్ దేశాలలో అక్షరాస్యత రేటు చాలా డాష్గా ఉండేది. అక్షరాస్యత రేటు చాలా తక్కువగా ఉండేదంట. యక్షగానాలు అంటే ఒక చారిత్రక కథనం లేదా పద్య రూపంలో ఉన్న జానపద కథ. సాధారణంగా పాడతారు లేదా వల్లిస్తారు. పానశాల. పానశాల అంటే మద్యం సేవించడానికి, ఆహారం కోసం, స్నేహితులను కలవడానికి మరియు వార్తలను మార్పిడి చేసుకోవడానికి ప్రజలు పోగయ్యే ప్రదేశాలు. Okay friends, continuation next వీడియోలో చూ వీడియోలో వివరించడం జరిగింది. Thank you. Please subscribe. Thank you one and all.